పుష్పగుచ్చం అందజేయవలసిందిగా కోరుతున్నాను. తర్వాత దొరా గోపిమూర్తి గారు, నారాయణ గారి వరకు, ఐదావతుల ఆనందరావు గారు, దేవాల ప్రసాద్ గారికి, శ్రీ గిడ్డి సత్యానందరావు గారు, శ్రీ వేగుల గారికి స్వాగతం, సుస్వాగతం.
Respected Minister for Agriculture, Cooperation, Marketing, Animal Husbandry and Fish మండలి సభ్యులకి, డిఆర్ఓకి, R D Os, all the H O Ds. After the meeting will give you a press brief, Minister గారు ఇస్తారు what are discuss. Okay.
తీరం దాటుతుంది. స్పీడ్ కూడా hundred hundred twenty kilometres speed వస్తుందని చెప్పి మనకు వాతావరణ శాఖ హెచ్చరిక చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆ రోజు నుంచి తీరం దాటిన వరకు, మరుసటి రోజు వరకు అదే పని మీద ఉన్న విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అందులో మన జిల్లాలో తీరం దాటుతుంది కాబట్టి జిల్లా కలెక్టర్ గారు మహేష్ కుమార్ గారు, జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైన విషయం మనం చేస్తున్నాం. తుఫాన్ వస్తే మొట్టమొదటి నష్టపోయేది ఎలక్ట్రిసిటీ. ఎలాగా పంటలన్నీ పోతాయి, అది ఎవరు ఆపలేము, కానీ ఎలక్ట్రిసిటీ బాగా ఇప్పుడు దెబ్బవుతుంది. అందుకే ముందుగుండే పన్నెండు వందల మంది సిబ్బందిని ఇక్కడ పెట్టాం, ఆరు వందల స్తంభం తీసుకొచ్చాం ఇక్కడ.
నష్టం లేకుండా మరి బయటపడేసిన సీఎం గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ మొంథా తుఫానికి ఇటు అధికారులతో పాటు పార్టీ కేడర్ కూడా ఇన్వాల్వ్ అవ్వాలని ఆయన ఆదేశాల మేరకు ఇటు రిలీఫ్ క్యాంప్స్ దగ్గర జనరేటర్లు కానీ, అలాగే ఎక్కడైనా ఈ నెట్వర్క్ కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది అనే ముఖ్య ఉద్దేశంతో.
So department wise around eighteen departments నుంచి టోటల్గా ఎస్టిమేట్స్ అన్ని కూడా అనాలిసిస్ చేసి almost everything is finalize, sir.
ఎకరాలు అంటే నా ఉద్దేశం అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన మొత్తం వరంతా పడిపోయిందండి. మరి మా నియోజకవర్గం కానీ పక్కనే ట్రాన్స్ఫర్ కానీ పక్కన ఎప్పుడో చూస్తూ ఉంటాం. మరి మరి ఈ సెంట్రల్ అంటే ఇంకా ఎక్కువ పడిపోయి ఉంటుందని అనుకుంటున్నాను. మరి మొత్తం ఏరియా ఎంత ఎంత డెబ్బై రెండు వేల ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా తప్పులు జరుగుంటే అది డీటెయిల్.
సహకరించిన ప్రాణ నష్టం లేకుండా, ఆస్తి నష్టం లేకుండా, ఎక్కడ ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కోకుండా బయటపడినందుకు దానికి కృషి చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, మన జిల్లా మంత్రి వర్యులు అచ్చెన్నాయుడు గారు కూడా ఎప్పటికప్పుడు దాన్ని రెగ్యులేట్ చేస్తూ జిల్లా కలెక్టర్ గారి ద్వారా.
చర్యల్లో పాల్గొని ఈ జిల్లాని విపత్తుల్ని కాపాడినందుకు హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలుసుకుని సెలవు తీసుకుంటున్నాను.
సంవత్సరాలు కూడా ఇది పూర్తిగా వ్యవ- ఈ డ్రైన్ల వల్ల మునిగిపోయి పంటలు నాశనం అయిపోతాయని చెప్పి పరిష్కరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా రైతాంగం తరపున కోరుకుంటూ, అలాగే అరటి తోటలు కూడా పూర్తిగా మన తుఫానికి ధ్వంసం అయ్యాయి సార్, దాన్ని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ ల్యాండ్ ఎక్విజిషన్ అంటే మనకున్నటువంటి డ్రైనేజీకి సంబంధించినటువంటి రికార్డులో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ చేయవలసినటువంటి అవసరం ఉంది. అది చేస్తేనే కానీ ఈ విధంగా ఈ ప్రాంతానికి రైతులందరికీ అన్ని అందరికీ కూడా ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఇది టేకప్ చేస్తాననేటువంటి చెప్పారు.
ప్రభుత్వ చేరదీసి వారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా వారికి సర్వీస్ చేయడం జరిగింది. ఆ క్రమంలో ఏ విధమైనటువంటి ఇబ్బంది జరగకుండా.
దీనికి తప్పనిసరిగా జిల్లా యంత్రాంగాన్ని అభినందించాలి సార్. అలాగే ముఖ్యమంత్రి గారు ఒక ఈ electricity poles mobilization well in advance before cyclone mobilize చేయటం ఒకటి.
పరిహారంగా ఈచ్ వన్ వెయ్యి రూపాయలు, అదేవిధంగా రైస్ ఇస్తున్నారు. అది చాలా చోట్ల కొంచెం గందరగోళంగా ఉంది. కొంతమందికి అందింది.
లేకపోతే టెక్నాలజీ, ఎరువులు వాడద్దు, ఇవన్నీ చెప్తున్నారు కదా. మా మేము సూటిగా మిమ్మల్ని అడిగేది ఏంటంటే, మీరు వ్యవసాయ మంత్రిగా ఉన్నారు. మీ కాలం వల్ల కాలువలో నీరంతా కూడా పంట పొలాల్లో వచ్చేయటం, వర్షం నీరు వచ్చేయటం, డ్రైనేజ్ వాటర్ వచ్చేయటం. కాటన్ దొర గారు కట్టినటువంటి కాలువల్ని సర్వనాశనం చేయకండి. అలాగే వాటి మరణ శాసనం.
అయితే ఒక రికార్డు ఆ రకంగా మన కరెంట్ రావడం చేయడం అని చేసినందుకు అందరినీ.